మీనా విషయంలో శోభా సురేంద్ర చేసిన కుట్రని తెలుసుకొని శోభాకి ఊహించని షాక్ ఇచ్చిన శృతి నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రభావతి అయితే శృతికి ఫోన్ చేసి మీ ఇద్దరిని మన ఇంటికి పిలుద్దామని ఫోన్ చేశాను అని అంటుంది. అప్పుడే ఇక శృతి అయితే ప్రభావతితో ఇలా చెప్తూ ఉంటుంది, నేను మాత్రం అతని ఇంట్లో ఉండగా నేను అస్సలు రాను అక్కడికి అని శృతి అయితే చెప్పేస్తుంది. అప్పుడే అది విని, అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, బాలు గురించి నీకు తెలిసిందే కదా, ఎప్పుడు వాడంతే కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. మీరేమి అనుకోనంటే నేను ఒక మాట చెప్తానా అంటే, అంకుల్ని నేను అలాగే కొడితే మీకు నచ్చుతుందా అని అంటూ ఉంటుంది. శృతి అయితే అది విని షాక్ అయిపోతూ ఉంటుంది. ప్రభావతి, తెలిసిందమ్మా నువ్వెంత బాధపడుతున్నావో అర్థమయ్యింది అని వెంటనే ప్రభావతి అయితే ఫోన్ పెట్టేస్తుంది. ప్రభావతి అలా ఫోన్ పెట్టేసిన తర్వాత అప్పుడే ఇక రవికి ఇంటికి పార్సిల్ అయితే వస్తుంది. ఆ పార్సిల్ రవికి వచ్చిందని తెలుసుకొని రవిని పిలువమ్మా అని అంటూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే ఇక సత్యం అలా అన్న తర్వాత అందరూ కూడా సత్యం వంక చూసి రవి ఇంట్లో లేడు కదా అని అంటూ ఉంటారు. అవును కదా, రవి ఇంట్లో లేడు, ఆ పార్సిల్ నువ్వే తీసుకోరా మనోజ్ అని అంటూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే ఇక ప్రభావతి రవి పేరు వినిపించిందేంటి, రవి వచ్చాడా అని అడుగుతూ ఉంటే, లేదమ్మా వాడి పేరు మీద పార్సిల్ వచ్చింది అని మనోజ్ అయితే అంటాడు. అప్పుడే ఇక అది విని చాలా బాధపడుతూ రవిగాడు వచ్చాడని అనుకున్నాను అని అంటూ ఉంటుంది. ఏంటండి రెండు రోజులు పోతే శృతి రవి ఇద్దరూ కూడా అక్కడ ఉండలేరు, ఒకరి వెనకాల ఒకళ్ళు ఇంటికైతే వచ్చేస్తారు అని చెప్పారు కదా, ఇప్పటి వరకు కూడా శృతిలో ఏ మార్పు రాలేదు, తను మాత్రం వీడింట్లో ఉంటే రాననే చెప్తుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి అలా అన్న తర్వాత మనోజ్ అయితే శృతి వాళ్ళ నాన్నకి వీడు సారీ చెప్తే కానీ వాళ్ళు ఇక్కడికి రారనుకుంటా అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక మనోజ్ అన్న మాటలకి ర మనోజు అని అంటూ ఉంటాడు బాలు. అసలు ఏమనుకుంటున్నావు, నేను ఆ సురేంద్ర గాడికి సారీ చెప్పాలా, అది జరగని పని అని అంటూ ఉంటాడు బాలు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నువ్వు మాత్రం వాళ్ళిద్దరూ కూడా నా కొడుకు కోడలు నా ఇంటికి వచ్చేయాలి అంతే అని అంటూ ఉంటుంది ప్రభావతి. తరువాత సత్యం కూడా, అవునరా నువ్వు సారీ చెప్పమని నిన్ను నేను అనడం లేదు, కానీ ఎలాగైనా సరే రవికి శృతికి నచ్చజెప్పి ఇంటికి తీసుకొచ్చేసాయి. అక్కడ ఎన్నో రోజులు రవి కూడా ఉండలేడు, శృతి రాకపోతే రవి మాత్రం ఏం చేస్తాడు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక లోపలికి వెళ్ళిపోయాక మీనా అయితే బాలుతో అంటూ ఉంటుంది, ఎలాగైనా సరే శృతిని రవిని ఇంటికి తీసుకురావాలండి అని అంటూ ఉంటుంది మీనా.
వాళ్ళ నాన్న తప్పు చేస్తే పాపం శృతి ఏం చేసింది? వాళ్ళ నాన్న అన్న మాటలు శృతి ఏమీ వినిపించుకోలేదు. అంటే ఆ టైంలో వాళ్ళిద్దరూ కూడా అక్కడ లేరు కాబట్టి వాళ్ళకి గొడవకి సంబంధమే లేదు. కానీ వాళ్ళిద్దరూ కూడా ఇప్పుడు బాధపడుతున్నారు. శృతి పుట్టింటికాడే ఉండొచ్చు, కానీ మన రవి అయితే అటు ఇటు వెళ్ళలేక మధ్యలో నలిగిపోతున్నట్టున్నాడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని బాలు అయితే సరే నేను వెళ్ళి వాడితో మాట్లాడతాను, నేను వెళ్ళి రవి గారితో మాట్లాడి వస్తాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడు ఇక శృతితో మాట్లాడాలని మీనా అనుకుంటుంది. ఇద్దరు కూడా రవి శృతిల దగ్గరికి అయితే వెళ్తారు. అప్పుడే రవి అయితే వాళ్ళ నాన్నని కొట్టినందుకు చాలా బాధపడుతుంది శృతి అన్నయ్య తన మనసు ఎలా మారుతుందో కూడా అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే, రే అప్పటి వరకు కూడా కోపాన్ని అంచుకొని కూర్చున్నాను, కానీ వాళ్లే రెచ్చగొట్టారా, చేసినది తప్పే అని ఒప్పుకుంటున్నాను, నువ్వు ఇంటికి వచ్చేసే, అమ్మా నాన్న బాధపడుతున్నారు అని రవిని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. ఇక బాలు అలాగా అడగడంతో రవి అయితే కరిగిపోతాడు. అన్నయ్య ఎప్పుడూ కూడా ఎవరిని ఇలా అడుగుండడు, అంతలా అడిగాడు నన్ను అని అనుకుంటూ ఉంటాడు రవి. ఇంతలో ఇక డబ్బింగ్ స్టూడియో దగ్గరికి శృతి కోసం అయితే వెళ్తుంది. శృతి కోసం వెళ్ళి మీనా అయితే ఫంక్షన్లో జరిగిందంతా కూడా చెప్తుంది. మీ అన్ మీ బావగారిని ఆయన్ని రెచ్చగొట్టాలని ఎంతోగా ట్రై చేశారు. ఇద్దరు మనుషులైతే మీ బావగారు కాలు తొక్కి వీపు మీద కొట్టి ఎంతో అవమానించారు. కానీ తన కోపాన్ని అణుచుకొని ఉన్నాడు తప్ప ఎవ్వరి మీదకి కూడా గొడవకి వెళ్ళలేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక శృతి అయితే, లేదు మీనా, మా నాన్నకి జరిగిన అవమానం నేను తట్టుకోలేకపోతున్నాను అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే ఇక మీనా అయితే, మరి మీ నాన్న అంత బాధపడతాడని మరి రవినితో లేచిపోయి ఎందుకు పెళ్లి చేసుకున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది మీనా. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది శృతి అయితే. చూడు శృతి, మావయ్య గురించి అత్తయ్య గురించి మన కుటుంబం గురించి నీకు తెలుసు. మీ నాన్నకి ఎప్పటి నుంచో మావయ్య మీద పగ ఉంది. ఈ ఫంక్షన్ని అడ్డు పెట్టుకొని వాళ్ళు ఇదంతా చేశారు అని అంటూ ఉంటే అప్పుడే ఇక శృతి అయితే ఫంక్షన్ని అడ్డు పెట్టుకొని కూతురు ఫంక్షన్ని అంతలా ఖర్చు పెట్టి ఆపాలని ఏ తల్లిదండ్రులకు ఉంటుంది మీనా, మా అమ్మ నాన్న అలాంటి వాళ్ళు కాదు అని మీనా మాట వినకుండా శృతి అయితే ఇక ఇంటికైతే వస్తుంది. అలా శృతి ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక శోభ అలాగే సురేంద్ర మాట్లాడుకుంటూ ఉంటారు.
అవును, శృతి ఎప్పుడుకొస్తుంది అని అడుగుతూ ఉంటాడు సురేంద్ర. సాయంత్రం అయిపోతుంది, ఇవాళ వర్క్ ఎక్కువగా ఉందని చెప్పిందండి అని అంటూ ఉంటుంది శోభ అయితే. అప్పుడే సురేంద్ర అయితే మొత్తానికి మసిపూసి మారేడుకాయ చేసినట్టు ఆ మీనాని దొంగని చేసి శృతిని రవిని మన ఇంటికి రప్పించేసుకున్నాం, శృతి ఇప్పుడు మన కళ్ళ ముందే ఉంటుంది అని అంటూ ఉంటుంది శోభ అయితే. అప్పుడే సురేంద్ర అయితే అవును, మనుషుల్ని పెట్టి వాళ్ళని ఎంత అవమానించాలనుకున్నా సరే వాళ్ళు లొంగలేదు, సహనంగా ఓపిగ్గా భరించారు తప్ప మనల్ని ఒక్క మాట కూడా అనలేదు. చివరికి ఆ మీనా ఆ దండలో ఇరుక్కుపోయిన చైన్ని తీసుకో తీసుకోవడం అంతా కూడా నేను చూశాను. తను జాగ్రత్తగా శృతికే ఇచ్చేసేది. తను దొంగ అంటే అది మాత్రం తప్పే, తను దొంగతనం చేసేది కాదు. మనకి అదే అవకాశంగా దొరికింది కాబట్టి నేను అలా మాట్లాడాల్సి వచ్చింది అని అంటూ ఉంటాడు సురేంద్ర. అప్పుడే ఇక మీనా విషయంలో సురేంద్ర శోభ ఇద్దరు చేసిన కుట్రల్ని తెలుసుకొని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది శృతి అయితే. మీనా విషయంలో మా డాడీ మా మమ్మీ ఇంత కుట్ర చేశారా, ఇంత స్వార్థంగా ఆలోచించారా, కానీ వీళ్ళు చేసింది మాత్రం ముమ్మాటికే తప్పై అని అనుకుంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే ఇక శృతి అయితే రాత్రికి రాత్రే లగేజీ సదురుకొని ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటే అది చూసిన శోభ అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటమ్మా శృతి ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతూ ఉంటే మా ఇంటికి వెళ్తున్నాను మమ్మీ అని అనగానే ఇది కూడా నీ ఇల్లేనమ్మా అని శోభ అంటుంది. వద్దు మమ్మీ, నా మీద ప్రేమతో ఫంక్షన్ చేశారని అనుకున్నాను, కానీ ఇలా మా అత్తగారిని అవమానించాలని, బాలుని రెచ్చగొట్టి మా ఇద్దరిని ఇక్కడికి రప్పించాలని మీరు చేసిన కుట్ర నాకు తెలియలేదు. లేకపోతే ఆ పెళ్లి మండపంలో మీరిచ్చిన వస్తువులను అక్కడే బయటికి నెట్టేసేదాన్ని అని అంటూ పారేసేదాన్ని అని చెప్పి అంటూ ఉంటుంది శృతి. నేను ఇప్పుడే మా అత్తగారింటికి వెళ్ళిపోతున్నాను అంటూ శోభాకి ఊహించని షాకిస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.